ముందుగా నల్గొండ వన్ టౌన్ పట్టణ ప్రజలందరికీ గణేష్ నవరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఆ, అలాగే ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలను ప్రజలందరూ అలాగే గణేష్ నిర్వాహకులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకుంటారని ఆశిస్తున్నాము. ముఖ్యంగా ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో ఆ గణేష్ మండపం సంబంధించిన అన్ని ఆ, బ్రీఫింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ప్రతి మండపాన్ని విజిట్ చేసి అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తల పట్ల ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరొకసారి మేము చెప్పేది ఏంటంటే ప్రతి మండపం దగ్గర ఖచ్చితంగా ఈ ఫైర్కి సంబంధించిన ఏర్పాట్లు చూసుకోవాలని, వాటర్ కానీ ఇసుక కానీ ఉండేటట్లు చూసుకోవాలి. ప్రతి మండపం దగ్గర ఖచ్చితంగా ఒక చిన్న పోర్టబుల్ సీసీటీవీ కెమెరా అయినా ఏర్పాటు చేసుకోవాలని కోరుతున్నాము. అలాగే దీపము, కరెంటు, లడ్డు విషయంలో ప్రతి ఒక్కరు కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాము. ఎలాంటి చిన్న ఇన్సిడెంట్ కూడా కావద్దని మా యొక్క విజ్ఞప్తి. అలాగే ఆ, ముఖ్యంగా ఎట్టి పరిస్థితులలో మీ అందరికీ తెలుసు డీజేకి ఎలాంటి అనుమతి లేదు. సింగిల్ పిన్ కావచ్చు, లేకపోతే ఇంకా వేరే డబల్ బాక్సులు కావచ్చు, ఇంకా వేరే ఇంకేదైనా కావచ్చు, ఆ, ఏదైనా సరే ప్యాడ్ బ్యాండ్కు కూడా ఎలాంటి అనుమతి లేదు. డీజే అనేది ఎట్టి పరిస్థితుల్లో అలో చేయము. ఎవరైనా అట్లా ఉపయోగిస్తే మాత్రం వారిపై కఠినంగా చర్యలు తీసుకోబడతాయి. అలాగే ఆ, నిమజ్జన తేదీ సమయాలని మీరు ఆల్రెడీ మాకు చెప్పడం జరిగింది. ఆన్లైన్లో కూడా వాటిని రికార్డ్ చేయడం జరిగింది. ఆ సమయం ప్రకారం మీరు తీస్తున్నట్లయితే మేము వాటికి సరైన బందోబస్తు ఏర్పాటు చేస్తాము. ఒకవేళ వాటిలో ఏమైనా చేంజెస్ ఉంటే పోలీస్ స్టేషన్కి కానీ సెక్టార్ ఎస్ఐలకు కానీ ఇన్ఫామ్ చేయొచ్చు. ఆ, మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ నాలుగు సెక్టార్లాగా డివైడ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రతి సెక్టార్కి కూడా ఒక సబ్ ఇన్స్పెక్టర్ ఉంటారు. వాళ్ళ యొక్క డీటెయిల్స్, ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. దయచేసి మీ సెక్టార్ ఎస్ఐస్ కానీ పోలీస్ స్టేషన్ కానీ నా యొక్క నెంబర్ కానీ తెలియజేయాలని కోరుతున్నాము. దాని మూలంగా వాళ్ళు ఒకవేళ టైం కానీ డేట్ కానీ చేంజ్ చేసినట్లయితే దానికి తగ్గట్లు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే immersion details, routes and immersion places కూడా ఆ, ఆన్లైన్లో మీరు ఇచ్చినటువంటి దాని ప్రకారం ఉన్నట్లయితే మేము వాటిని ప్రాపర్గా బందోబస్తు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా మార్పులు ఉన్నట్లయితే పోలీస్ స్టేషన్కి తెలియజేయాలని కోరుతున్నాము. ఆ, అలాగే నిమజ్జన శోభాయాత్ర కూడా మనకు ఫ్రైడే రోజు జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ శోభాయాత్ర రోజు ఆ, ప్రతి ఒక్కరు పోలీస్ వారికి సహకరిస్తూ ఆ శోభాయాత్రను ప్రశాంత వాతావరణంలో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఈ నల్గొండ పట్టణంలో దిగ్విజయంగా నల్గొ గణేష్ ఆ నవరాత్రి ఉత్సవాలను ముగిస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా గణేష్ శోభాయాత్ర సందర్భంగా ఈ ఎవరైతే డ్రగ్స్ తీసుకునేవారు కానీ ఈ మ- మందు సేవించి ఈ ఊరేగింపులకు వచ్చే వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాలని గణేష్ నిర్వాహకులకు మరొకసారి హెచ్చరిస్తున్నాము. ఒకవేళ అలాంటి వాతావరణం ఏమైనా ఉంటే ఇమీడియట్గా మాకు తెలియజేస్తే వారిని మేము అక్కడి నుంచి డిస్పర్స్ చేయడం లేదా వారి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఏ ఏ ఇన్సిడెంట్ జరిగినా, ఎలాంటి ఆ సంఘటన జరిగినా గణేష్ నిర్వాహకులదే బాధ్యత. దయచేసి మీరు చూస్తున్నారు చుట్టుపక్కల కానీ మన వేరే పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కానీ సోషల్ మీడియాలో కానీ మీరు గమనించినట్లయితే ఆల్రెడీ కొన్ని బ్యాడ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. అట్లాంటివి ఎక్కడ కూడా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా గణేష్ నిర్వాహకులు ప్రతి పోలీసు వారి సూచనలు తప్పకుండా పాటిస్తూ ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా ఈ పండగ ఉత్సవాలను చేస్తారని ఆశ. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఏ ఆ రోజు ఇది నిమ ఇమర్షన్ రోజు మీరు ఏదైతే ఏర్పాటు చేసుకుంటున్నారో వెహికల్, ఆ వెహికల్ ఆ డ్రైవరు అలాగే ఆ వెహికల్ సంబంధించిన ఫిట్నెస్ సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్గా ఉండేటట్టు చూసుకోవాలి. ముఖ్యంగా డ్రైవర్ తాగి వాహనం నడిపితే ప్రమాదాలకి గురయ్యే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కూడా వాహనం సంబంధించిన డ్రైవరు పూర్తి ఫిట్నెస్తోని మంచి ఆరోగ్యంతో ఉండాలని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నాం. Thank you.